Hello, welcome to food D. Dasara అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయితే చాలు ఆడవాళ్ళకి ఎక్కలేని కొత్త కొత్త ప్రసాదాలు అమ్మవారికి నివేదించాలని తహతహలాడిపోతారు. ఇదిగోండి, ఇలాంటిదే ఇది. ఏ ప్రసాదానికి తీసిపోని అమ్మవారి అంబలిలాగా చక్కగా నోట్లో ఒదిగిపోతుంది. ఇట్లా రాత్రిపూటే ఇవన్నీ నానబెట్టుకోవాలి. సజ్జలు, గోధుమలు, జొన్నలు, పొట్టున్న పెసలు తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ మిక్సీలో వేసేసుకొని ఎక్కువగా నీరుంటే అవి వంచేసి పెట్టుకోండి పక్కన. ఇది మరీ అంత పేస్టులా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకుంటే తినేటప్పుడు మనకి పంటి కింద చాలా బాగుంటుంది. ఈ ప్రసాదంలో బియ్యం మెతుకు ఉండదే కానీ అన్నీ హై క్వాలిటీ ఫైబర్ ప్రోటీన్స్ కల మంచి విటమిన్ ఫుడ్ అండి ఇది. ఆడపిల్లలకైతే చాలా బాగా పనికొస్తుంది. ఒక పెద్ద కడాయి తీసుకొని నానబెట్టిన నీళ్ళని దానిలో పోసేసి గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని దానిలో వేసి అడగంటకుండా బాగా తిప్పండి. ఒక 10 మినిట్స్ దాన్ని ఉడకనివ్వండి మెత్తగా. ఈలోపు ఒక బౌల్ తీసుకొని సబ్జా సీడ్స్ తీసుకోండి, అలాగే ఓట్స్ తీసుకోండి, ప్లెయిన్ ఓట్స్ తీసుకోండి. ఒక 2 స్పూన్స్ వేసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టు కూడా వేసుకోవచ్చు. ఈలోపు గోరువెచ్చగా కాగబెట్టుకున్న పాలు తీసుకొని దానిలో నిండే వరకు పోసి నానబెట్టండి. ఉండలు కట్టకుండా చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇది మెత్తగా ఉడికిపోతుంది. ఎందుకంటే రాత్రిపూట మనం నానబెట్టుకున్నాం కదా. కొంచెం చిటికెడు ఉప్పు తీసుకొని దానిలో కలపండి. దోషం అంటారు కదా, పైగా టేస్ట్ టేస్ట్ వస్తుంది. ఈలోపు ఒక చిన్న జారు తీసుకొని గుప్పెడు బాదం పప్పులు వేసుకోండి. ఎప్పుడైనా ఫ్రై చేసి పెట్టుకుంటాను నేను, అందువల్ల చక్కగా వేగి అలా బ్రేక్స్ వస్తాయి బాదం పప్పులకి, చాలా టేస్టీగా ఉంటాయి. పుచ్చకాయ విత్తనాలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా గుమ్మడికాయ విత్తనాలు, మీ ఇష్టం. మీకు టేస్ట్ ఇంకా వెరైటీగా ఉండాలంటే మీకు కావాల్సినవి కలుపుకోండి. వీటన్నిటిని లైట్గా కచ్చాపచ్చాగా అలా కనిపించాలన్నమాట. ఈలోపు చక్కగా ఉడికిపోయింది. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని దానిలో యాడ్ చేసేసుకొని బాగా కలపండి. ఒక 5 మినిట్స్ దాంతోపాటు ఇవి కూడా మెత్తగా ఉడకాలి. గుమ్మడికాయ విత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా పచ్చిగా లేకుండా ఉడికితే చాలా బాగుంటాయి. అలాగే కిస్మిస్లు వేసుకోండి, వేయించుకొని వేసుకోండి మీరు. నేను అలాగే వేశాను, బాగుంటాయి అయినా. చూసారా, ప్రతిదీ మెత్తగా ఉడికిపోతుంది. 5 మినిట్స్ ఆఫ్టర్ మనం నానబెట్టుకున్న ఓట్స్, సబ్జా గింజలు ఉన్నాయి కదా, పాలల్లో చక్కగా ఉడికిపోయినాయి. ఇక్కడ మనం కస్టర్డ్ పౌడర్ని కొంచెం యాడ్ చేద్దాం, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే యాలకులు కూడా కలుపుకోవచ్చు. అయితే నేను ఇక్కడ దీనిలో యాలకులు కలపట్లేదు, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి నేను ఇలాగే ట్రై చేశాను. మీకు ఇష్టమైతే యాలకులు కూడా కలుపుకోవచ్చు. చూడండి, ఇలా ఉండలు లేకుండా కస్టర్డ్ పౌడర్ని బాగా మెల్ట్ చేసుకోవాలి.
స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోండి. ఈ పాలు, ఓట్స్, సబ్జా గింజలు ఇవన్నీ కలిపిన మిశ్రమాన్ని చాలా సిమ్లో పెట్టుకొని ఒక్క 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఎక్కువగా కూడా వద్దు, ఎందుకంటే ఓట్స్ ఎక్కువగా వేడి చేయకూడదు. అది మంచి ఫైబర్ ప్రోటీన్ గల ఫుడ్ కాబట్టి వేడి చేయకూడదు. దానిలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ మనం లాస్ అయిపోతాం ఎక్కువ వేడి చేస్తే. ఓకే, సో ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి నేతిని వేసుకొని బెల్లం అనేది మంచిగా తాటి బెల్లమైనా నల్ల బెల్లమైనా కరిగించి శుభ్రంగా వడగట్టుకొని కొంచెం చిక్కగా తీసుకొని దీనిలో కలపాలి. స్వీట్నెస్ అనేది మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. ఇక్కడ ఎలా పడితే అలా కాకుండా నిదానంగా నెమ్మదిగా దానిలో మెల్ట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ పాలు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ ఛాన్స్ ఉండదులే, మనం స్టవ్ ఆఫ్ చేసేసి యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ భయం ఏం అవసరం లేదు. ఎందుకంటే చాలా హై ప్రోటీన్ గల పదార్థాలని మనం దీనిలో యాడ్ చేసాం కాబట్టి చాలా జాగ్రత్తగా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం జ్యూస్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. లాస్ట్గా ఒక బౌల్ తీసుకొని దానిలో వంచేసుకొని గార్నిష్ చేసుకోవడానికి బాదం పప్పులు, కిస్మిస్లు మీకు ఇష్టమైనవి ఇక్కడ మీరు గార్నిష్ చేసుకోవచ్చు. ఇక దీని టేస్ట్ విషయానికి వస్తే అసలు మాటలు ఉండవండి, అంత కమ్మగా నోట్లోకి జారిపోతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే దీనిని ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు. ఈ కాలంలో మ్యాగీలు, ఈపీలని ఏంటేంటో 5 మినిట్స్లో అయిపోయి పిల్లలకి పెడుతున్నాం కదా, కానీ బలం ఉంటుందా? మన పిల్లల్ని మనమే సంరక్షించుకోవాలి కదా. అలాంటప్పుడు మన పిల్లలకి మనమే మంచి ప్రోటీన్ ఫుడ్ని కూడా అందించాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుంది. ఇది అమ్మవారి ప్రసాదానికే కాకుండా ఎదుగుతున్న ఆడపిల్లలకి, ఎన్నో బాధ్యతలు మోస్తున్న ఈ తరం ఆడవాళ్ళకి ఇది మస్ట్ అండ్ should బీగా పెట్టవలసిన మంచి super high quality protein food. మంచి ఫైబర్ ఫ్యాట్ కూడా ఉంటుంది దీనిలో. చేసుకొని తినాలంటే అదృష్టం ఉండాలి. Like and subscribe.